కాబట్టి మన దేవుడు ఎలాంటి వాడు? ఆయన అందరికీ సహాయకుడు. ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన వర్షాన్ని కురిపించేవాడు, ఆయన వెలుతురు ఇచ్చేవాడు, ఆయన చంద్రుణ్ణి ఇచ్చేవాడు. మన దేవుడు ఎలాంటి వాడంటే పక్షపాతం లేని దేవుడు. అయితే పిల్లరా, తను నమ్మిన వారి జీవితంలో మాత్రం ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉంటాడు, ప్రత్యేకమైన ప్రేమ కలిగి ఉంటాడు. అది లోకస్తులను ప్రేమించే ప్రేమ వేరు, కానీ మనల్ని ప్రేమించే ప్రేమ అది చాలా శ్రద్ధతో కూడిన ప్రేమ, అది ప్రత్యేకమైన ప్రేమ. ఎందుకంటే మనం ఆయన స్వరక్తం చేత కడగబడిన వారం. కాబట్టి మన దేవుడు ఆయన నిన్ను నన్ను మరవని వాడు. పిల్లలు, దావీదు జీవితంలో దేవుడు ఎలా ఉన్నాడంటే ఆయనకు సహాయకుడిగా ఉన్నాడు, ఆయనకు తోడుగా ఉన్నాడు, ఆయనకు కేడెంగా ఉన్నాడు, ఆయనకు దుర్గంగా ఉన్నాడు, ఆయనకు ఆశ్రయముగా ఉన్నాడు, ఆయనకు నిజమైన స్నేహితుడిగా దేవుడు ఉన్నాడండి. దావీదు అందుకే అంటున్నాడు. దావీదు ఒకరోజు గొర్రెలను మేకలను మేపుకుంటూ వెళ్తున్నాడు. ఒకరోజు సింహం ఎలుగుబంటి వచ్చింది. ఈ కథ మీరు చాలాసార్లు విని ఉంటారు. ఇది కథ కాదు. సండే స్కూల్ పిల్లలకి ఏం చెప్తామంటే కథ అని చెప్తాం. అది కథ కాదు, అది రియల్ వాక్యం, సత్యమైనది. సింహం ఎలుగుబంటి వచ్చినప్పుడు ఒక మేక పిల్లను ఎత్తుకెళ్తున్నాయి. అయితే దేవుడు సారీ దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని, దావీదు దేవుని బట్టి విశ్వాసం తెచ్చుకొని బలం పొందుకొని ఆ పరిగెత్తుకుని వెళ్ళి ఆ సింహమును ఆ ఎలుగుబంటును చీల్చివేశాడు. ఆ విషయంలో దేవుడు దావీదుకి ఎలా ఉన్నాడు? సహాయకుడిగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఒక బాలుడుగా ఉన్నప్పుడు, పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు సింహమును చంపాలంటే, ఎలుగుబంటి చంపాలంటే అంత ఆశమాషి కాని విషయం. అది అది సాధ్యం కాని విషయం. మనం చంపగలమా? చిన్న పాంపిల్లోసం మనం భయపడతాం, చిన్న పాంపిల్లోసం భయపడతాం, చిన్న తేలోసం భయపడతాం. ఇంకా ఆ రాత్రి ఇంకా నిద్రపోమేమో మనం, మన ఇంట్లో పాము వస్తే. కానీ సింహాన్ని చంపాలంటే, ఎలుగుబంటి చంపాలంటే అంత ఆశమాషి కాదు. అది కేవలం దేవుని సహాయం ద్వారానే దావీదు జయించగలిగాడు. గొల్యాతు విషయంలో గొల్యాతును ఓడించాలి. గొల్యాతు మహానుభావుడు, యుద్ధ నైపుణ్యం గలవాడు, యుద్ధంలో నేర్పరి, ప్రావీణ్యుడు. అయితే ఆ గొల్యాతును చిన్న రాయి తీసుకుని కొట్టాడు. ఆ గొల్యాతు ఓడించాలంటే ఏం కావాలి? ధైర్యం కావాలి, గుండె ధైర్యం కావాలి. కానీ దావీదు దేవుని సహాయము ద్వారా గొల్యాతును జయించగలిగాడు. దావీదు రాజు అయిన తర్వాత కూడా అనేక సార్లు ఫిలిష్తీయులు శత్రువులు అందరూ వచ్చారు. దావీదు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు అతను తోడుగా ఉండేదని రాయబడింది. దావీదు ఎక్కడికి వెళ్ళినాను దేవుడు అతన్ని కాపాడుతూ ఉండేదని రాయబడింది. దావీదు ఎక్కడికి వెళ్ళినాను దేవుడు అతనికి సహాయకుడిగా ఉన్నాడు. కాబట్టి అన్ని యుద్ధాలలో అన్ని యుద్ధాలలో దావీదు విజయం పొందుకున్నాడు. అందుకే ఈ మాట అన్నాడు చివరికి, నా దేవుని సహాయం వలన నేను సైన్యమును జయిస్తాను. పిల్లల, మన దేవుడు ఎలాంటి వాడంటే ఆయన సహాయకుడైన దేవుడు, ఆయన తోడుగా ఉండే దేవుడు. ఆయన తన బిడ్డల విషయంలో ఆయన ఎల్లప్పుడూ ఆయన మార్పు లేని దేవుడు. ఆయన నిన్న నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. అయితే పిల్లల, మానవుడు ఎలాంటి వాడు? మనం ఏ స్థితిలో ఉన్నాం? మన స్థితి ఎలాంటి స్థితి అంటే చూడండి, కీర్తన నలభై ఒకటవ కీర్తన, సార్ నలభైవ కీర్తన రెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
నాశనకరమైన గుంటలో నుండి,
నాశనకరమైన గుంటలో నుండి,
జిగటగల దొంగ ఊబిలో నుండి
జిగటగల దొంగ ఊబిలో నుండి
ఆయన నన్ను పైకెత్తెను.
ఆయన నన్ను పైకెత్తెను.
నా పాదములు బండ మీద నిలిపి
నా పాదములు బండ మీద నిలిపి
నా అడుగులు స్థిరపరచెను.
నా అడుగులు స్థిరపరచెను. చాలన్నా పిల్లల, మన స్థితి ఎలాంటిది? మన గతి ఎలాంటిది? మన జీవితంలో దేవుడు ఎలాగ ఎలాగూ సహాయకుడిగా ఉన్నాడో ఈ వచనములో మనం గమనించగలం. ఒకటి, మనం ఎక్కడ ఉన్నామంట? నాశనకరమైన గుంటలో ఉన్నాం. రెండవదిగా జిగటగల దొంగ ఊబిలో ఉన్నాం. పిల్లల, మనం ఎలా ఉన్నామంటే నాశనకరమైన గుంట అది. రెండవదిగా జిగటగల దొంగ ఊబి. ఊబి అంటే మీకు తెలుసా? ఊబి అంటే మీకు తెలుసమ్మా? ఊబి అంటే అది ఎలా ఉంటుందంటే బురద బురద మాదిరిగా ఉంటుంది. కానీ అందులో ఒకసారి దిగామా మనం ఎలా పోతామంటే లోపలికి పోతూనే ఉంటాం, లోపలికి పోతూనే ఉంటాం. అది ఊబి అంటారు. అది జిగటగల ఊబి అంటే నీరు ఉంటుంది, జిగట ఉంటుంది. ఇక మనం పైకి రాలేము, పైకి రాలేము. ఆ పరిస్థితి అనేది చాలా భయంకరమైనది, అది చాలా ఘోరమైనది. ఒకవేళ ఎవరైనా కాపాడడానికి చేయి చాపినా కూడా అతడు కూడా కిందకి చేరే అవకాశాలు ఉన్నాయి. పిల్లల, మన మన స్థితి, ఆ స్థితికి రావడానికి గల కారణం ఏంటంటే మానవుడు చేసిన పాపమే కారణం, మానవుడు చేసిన దోషమే కారణం. నీవు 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 నేను చేసిన పాపాలే ఆ స్థితి కారణమైనాయండి. అందుకే మానవుడు ఎలాంటి వాడు? తప్పిపోయిన మానవుడు, నాశనంలో ఉన్న మానవుడు, నశించిపోయిన మానవుడు, మానవుడు దేవునికి దూరస్తుడైన మానవుడు, దేవుని ఎరగని మానవుడు, దేవుడు అంటే భయం భక్తి లేని మానవుడు.
మానవ స్థితి ఇలాగున్నది పిల్లారా. ఏదెను తోటలో ఆదాము వారు పాపం చేసి వారు దేవునికి దూరమైపోయారు, నాశనమైపోయారు. అపవాది బంధకాల్లో ఉన్నారు, పాప బంధకాల్లో ఉన్నారు, శాపంలో ఉన్నారు, అపవిత్రతలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు. మానవుడు ఎక్కడికి వెళ్ళాలంటే అగ్నిగుండానికి వెళ్ళవలసిన వాడు. ఎక్కడికి వెళ్ళవలసిన వాడు? అగ్నిగుండానికి వెళ్ళవలసిన వాడు. అయితే పిల్లారా, ఆ ప్రేమగల ఆ దేవుడు, దయగల ఆ ప్రభువు, కృపగల మన తండ్రి, మనం నాశ నాశనకర స్థితిలో ఉండినప్పుడు సైతము, మన పాపంలో ఉండినప్పుడు సైతము, మన అపరాధం చేత పాపము చేత చచ్చినప్పుడు సైతము మనకు ఆయన సహాయకుడిగా వచ్చాడండి. ఎలా వచ్చాడు? సహాయకుడిగా వచ్చాడు. అందుకే లేఖనం రాయబడింది తిమోతి మొదటి పత్రిక రెండు ఐదులో ఇలా వాక్యం సెలవిస్తుంది, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే. పిల్లల, మన ప్రభువారు ఆయన పరలోకాన్ని విడిచి, మహిమను విడిచి, సింహాసనాన్ని విడిచి ఆయన మానవుడిగా దిగి వచ్చాడు. కారణం, మనం రక్షించడానికి. మన అపవాది బంధకాల్లో ఉన్నాం. ఈ లోకంలో ఏ మానవుడు కూడా అపవాది బంధకాల నుండి, పాపముల నుండి విడిపించడానికి బలం సరిపోదు, బలము సరిపోదు. అపవాది మనకంటే బలవంతుడు. మనం వానితో పోరాడి జయించలేము. అయితే పరలోకముందు నా ప్రియ ప్రభువు మన సహాయకుడిగా ఆయన భూలోకానికి వచ్చాడండి. మనకు సహాయకుడిగా వచ్చాడు. అయితే కలవరిగిరిలో ఆయన అపవాది చేత పోరాడాడు. అందుకని ముందే ఆయన పాపంతో పోరాడాడు, సైతానుతో పోరాడాడు. ఆయన అందరితో పోరాడి ఆయన జయించిన వాడు, ఆయన లోకాన్ని జయించిన వాడు. ఆయన కలవరిగిరిలో కూడా అపవాది చేత ఆయన పోరాడాడు, అపవాది తలను చితకొట్టాడు. అయితే పిల్లరా, నీవు నేను చేసిన పాపానికి, మన పాపముల చేత మనకు రావాల్సిన శిక్షను, మన పాపం చేత మనం పొందుకోవలసిన ఆ పాపపు భారాన్ని మన ప్రియ ప్రభువే భరించాడండి. ఆ కలవరిగిరిలో ఆయన తల చూడండి, ఆయన తలకు గాయాలు, ఆయన చేతులు చూడండి, ఆయన చేతులకు గాయాలు, ఆయన దేహమంతా గాయాలే. లేఖనం రాయబడింది, ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన పాపము చేయలేదు. ముగ్గురు భక్తులు ఆయన గురించి సెలవిచ్చారండి. పేతురు, యోహాను, పౌలు. ఒకరేమన్నారు ఆయన పాపము చేయలేదని, మరొకరేమన్నారు ఆయన యందు పాపమే లేదని, మరొకరు అన్నాడు ఆయన పాపం చేయడం అసంభవం.
కాబట్టి పిల్లలు, మన దేవుడు ఎలాంటి వాడు? ఆయన పరిశుద్ధుడైన దేవుడు. అయితే పాపముల చేత శాపముల చేత సర్వమానవాళి పొందవలసిన ఆ శిక్షను మన ప్రియ ప్రభువు, మన దేవుడు, మన రక్షకుడు, మన సహాయకుడు ఆ శిక్షను మన మన స్థానములో ఆయన పొందుకున్నాడండి. తన పరిశుద్ధ రక్తాన్ని నీ కొరకే నా కొరకే కార్చిన వాడు. ఆయన సర్వమానవాళి కొరకై పరిశుద్ధ రక్తాన్ని కార్చాడు. అయితే పిల్లరా, ఆయన ప్రేమను చూడగలం, ఆయన కృపను చూడగలం, ఆయన దయను చూడగలం. ఆయన అలాంటి బాధలో ఉండినప్పుడు సైతము ఆయన ఏమంటున్నాడు తెలుసా? తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరు తెలియదు కనుక వీరు క్షమించమని పలికిన దేవుడు, పలికిన సహాయకుడు, పలికిన స్నేహితుడు. కాబట్టి ఇలాంటి గొప్ప దేవుడు, ఇలాంటి ప్రేమ గలవాడు ఈ లోకంలో ఎక్కడనూ లేరు. తర్వాత ఆయన సమ మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ రోజు ఆయన తిరిగి లేచాడు. ఆయన విశ్వాసం ఉంచుట ద్వారా, నీటి బాప్తిసం తీసుకోవడం ద్వారా మనం ఏం చేయబడ్డామంటే విమోచింపబడ్డాం, మనం రక్షించబడ్డాం, మనం దేవుని ద్వారా కృప పొందుకున్నాం, దేవుని క్షమాపణ పొందుకున్నాం. ఇప్పుడు మనం చీకటి గల దొంగ ఊపిలో లేము, అపవిత్రతలో లేము, నాశనకరమైన గుంటలో లేము. ఇప్పుడు మన పాదాలు ఎక్కడ ఉన్నాయంటే బండ మీద నిలిపాడు ఆయన మన పాదాలను. దేవుని సంఘంలో మనం ఉన్నాం, దేవుని చేతిలో మనం ఉన్నాం. కాబట్టి ఆయన గొర్రెల దొడ్డిలో మనం ఉన్నాం, ఆయన సంరక్షణలో మనం ఉన్నాం. కాబట్టి మనకు కాపుదల ఆయనే. దావీదు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కాబట్టి ఈ నలభైవ కీర్తన మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా క్షమాపణ పొందుకున్నాం, రక్షణ పొందుకున్నాం, శిక్ష తప్పించబడింది. ఇన్ని మేలులు పొందిన తర్వాత మనం చేయవలసిన కార్యం అక్కడ రాయబడింది. మూడవ వచనాన్ని చదువుకుందాం. నలభైవ కీర్తన మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. తనకు స్తోత్ర రూపముకు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను. అయితే పిల్లరా, మన దేవుడు సహాయకుడు. ఆయన సహ సహాయం వలన మనకేం కలిగింది? రక్షణ కలిగింది, విడుదల కలిగింది, విమోచన కలిగింది, పరిశుద్ధత కలిగింది, నీతి కలిగింది, పరలోక భాగ్యం కలిగింది. ఆయన సన్నిధి ఇలాగు ఆయనతో సహవాసం చేసే భాగ్యం దొరికిన తర్వాత మనం చేయవలసింది ఏమిటంటే మన జీవఫలాలు ఆయన అర్పించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన కొనియాడాలి, ఆయన ఘనపరచాలి, ఆయన నామాన్ని హెచ్చించాలి. అది ఆయనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, అది ఆయనకు సంతోషాన్ని ఇస్తుంది.
కాబట్టి మన దేవుడు మన నుండి ఆశించేది, భక్తుడు ఇలాగ అంటున్నాడు, ప్రభా ఏం తీసుకుని వచ్చి నేను దర్శింతునయ్యా, నువ్వు చేసిన మేలులకు ఉపకారములకు నా జ్యేష్ఠ గర్భఫలాన్ని ఇచ్చినా నీ రుణం తీరునా? వేలాది నదులంత విస్తార తైలం నీకు ఇచ్చినా నీ రుణం తీరదయ్యా. అయినను మనం ఆయన రుణాన్ని ఎప్పటికీ తీర్చలేము. కానీ మనము దేవుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధంగా ఉన్నప్పుడు మన దేవుడు మనల్ని బట్టి ఆయన ఆనందిస్తాడండి. ఎందుకంటే ఆయన నేటికినే మనకు సహాయకుడే. కాబట్టి సహాయం లేని స్థితిలో ఉండినప్పుడు, బంధకాల్లో ఉండినప్పుడు మన దేవుడు చేసిన కార్యాలను మన జ్ఞాపకం చేసుకొని మన హృదయపూర్వకంగా నిజమే ప్రభా, పాపం చేత అపరాధం చేత ఉండినప్పుడు ఈ లోకంలో ఏ మానవుడు నాకు సహాయం చేయలేదు, కానీ నీవు నా కొరకు సహాయకుడిగా వచ్చి నా బదులు నీవు మరణించావయ్యా, నాకు రక్షణ ఇచ్చావని మనం హృదయపూర్వకంగా ఆ సహాయకుడు నా ప్రభువుని మనం ఆరాధన చేయడంలో ముందుకు సాగిపోదాం.